అందరికీ నమస్కారం. మీరు ఇన్‌స్టాగ్రామ్ ఎక్కువ చూస్తూ ఉంటారా? ఎక్కువ చూసినప్పుడు ఏదైనా షాప్స్ గానీ, లేకపోతే తక్కువ సేల్స్ కానీ, పండగ సేల్స్ ఇలాంటి రీల్స్ వస్తుంటాయా? ఎందుకు అడుగుతున్నానంటారా? నాకు కూడా అవే వస్తుంటాయండి. ఒకటికి 10 సార్లు రికమెండేషన్ వచ్చి చూసి, చూసి మన బ్రెయిన్ ఏంటంటే దానికి ఇన్‌ఫ్లూయెన్స్ అయిద్ది కదా! బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సేమ్ స్పాట్ కనిపించిందా, ఆ అడ్రస్‌కి వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళిపోవాలి, ఏదో ఒకటి కొనేయాలి. అలా వెళ్ళి కొన్నవే ఇవన్నమాట. నాకు ఒక 4, 5 డేస్ నుంచి ఇన్‌స్టాగ్రామ్‌లో విజయవాడ 139 సేల్, 139 సేల్ వస్తూనే ఉంది. ఇంకా నేను బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒకసారి వెళ్ళి చూశాను. చూసినప్పుడు ఇంక మనం ఆగం కదా! వెళ్ళి లోపలికి వెళ్ళి కొంటాం కదా! కొన్నాను. నేను ఇంటికి వచ్చేసరికి చీకటి అయిపోయింది. అందుకే నా వీడియో క్వాలిటీ కూడా బాగాలేదు, బయట పెట్టాను. ఇంకా ఏం చేస్తాను చెప్పండి. సరే నేను అక్కడికి వెళ్ళి ఏం కొన్నానంటే కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, కొన్ని అయితే అసలు అవసరం లేదు మనకి, మొత్తం ఆల్మోస్ట్ అన్ని ప్లాస్టిక్కే ఉన్నాయి. నేను ఫస్ట్ తీసుకుంది ఏంటంటే ఈ హ్యాండ్ బ్యాగ్. ఇది 139 రూపీస్. ఇదేంటంటే యూజ్ అండ్ త్రో లాగా అయితే బాగుంటుంది, అంతేగాని మనం ఏదైనా అంత ఎక్కువ లాంగ్ లాస్టింగ్ ఏం ఉండదు, ఎందుకంటే క్వాలిటీ తక్కువ ఉంది. పైకి చూడటానికి బాగానే ఉంది కానీ లోపలైతే కొంచెం అంతగా ఏం బాగాలేదన్నమాట. నేను ఎక్కువ ఐటమ్స్ తీసుకోలేదండి, కానీ దీనికే బిల్లు నాకు 600 దాకా అయ్యింది ఆల్మోస్ట్, అంటే రౌండ్ ఫిగర్ 600 అయిందనమాట తీసుకున్న 3-4 ఐటమ్స్కే. ఇదేంటంటే డస్ట్బిన్ తీసుకున్నాను, అది అక్కడ బాగానే ఉంది, ఇంటికి వచ్చాక ఎందుకు పట్టట్లేదు. అది కాక కొంచెం డ్యామేజ్ కూడా ఉంది, నేను అక్కడ చూసుకోలేదు, లేకపోతే ఏం చేశానో హడావిడిలో వచ్చేసానో తెలియదు, కానీ 139 కదా అని తీసుకున్నాను. ఇదేంటంటే మనకి విడిచిన బట్టలు వేయడానికి, మాసిన బట్టలు వేయడానికి తీసుకున్నాను అనమాట. ఇది యాక్చువల్గా నేను దీనికోసం అయితే అంత కావాలని వెళ్ళాను. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇదనమాట, నాకు ఏదైనా వర్త్ అనిపించిందంటే ఇది ఒక్కటే కప్ స్టాండ్. చూడడానికి చాలా బాగుంది అసలు. అంటే 139కి ఇది ఎక్కువ, అంటే చాలా ఎక్కువ. కానీ బయట మనం ఒకవేళ ఆన్లైన్లో అయితే ఎంత ఉండిద్దో నాకైతే ఐడియా లేదు, కానీ చూడగానే చాలా నచ్చింది. అండ్ నాకేంటంటే కిచెన్ ఐటమ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటాను, నా గురించి కన్నా కిచెన్ ఐటమ్స్ అయితే మీకు దగ్గర తీసుకొచ్చి చూపిస్తున్నాను కదా. సో ఇదనమాట, బాగుంది కప్ స్టాండ్, మన కిచెన్లో పెట్టుకోవచ్చు ఎక్కడైనా సరే. చాలా రకాల కప్ స్టాండ్స్ ఉంటాయి కదా, కాకపోతే ఎక్కువ పట్టవు, ఒక అర డజన్ కప్స్ అంటే 6 కప్స్ అంటే అంతకుమించి ఎక్కువ పట్టవు. సో ఇందాక చూపించాను కదా హ్యాండ్ బ్యాగ్ ఇదనమాట. మీకు లోపల కూడా చూపిస్తాను ఎలా ఉందో. లోపలైతే అసలు క్వాలిటీ లేదు, బాగాలేదు. ఈ రెండు అంటే ఈ రెండులో అది బెస్ట్ అనమాట, కప్ స్టాండ్ బెస్ట్. తీసుకున్న వాటిలో నాకు వర్త్ ఏమైనా అనిపించింది అంటే బట్టలు విడిచి వేసే టబ్ ఒకటిను, అది బయట ఎంత ఉండిద్దో మనకి తెలీదు, అక్కడ 139 అనగానే వెళ్ళి కొనేసాం అంతే. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, అంటే కొన్ని జాడీలు లాంటివి ఉంటాయి చూడు, పింగాణి ఐటమ్స్ అలాంటివి కూడా ఉన్నాయి. మనం వెళ్ళి పర్చేస్ చేయొచ్చు అంటే చేసుకోవచ్చు. మినిమం 1000 పట్టుకొని వెళ్ళారనుకోండి, కనీసం 3-4 ఐటమ్స్ వస్తాయి, లేకపోతే ఏమీ రావు అనమాట. మనం 139 తక్కువ అనుకుంటున్నాం కానీ అక్కడికి వెళ్ళి 1 2 3 వస్తువులు కొనేసరికి మీకు బిల్లు వాసిపోయింది. సో ఇదేంటంటే కప్ స్టాండ్, అది బాగా నచ్చింది. దాంతోపాటు మనం ఇంకా ఆగం కదా, మిగతా 500 కూడా కంప్లీట్ చేయాలి కదా. మరీ 500 కంప్లీట్ చేయలేదులే అనుకోండి, 300 వేసేయాలండి బ్యాండ్ బాజా. ఇవేంటంటే నేను పక్కనే వస్తుంటే దారిలో కనిపించినాయి అనమాట, 5 రూపాయలు 20 రూపాయలు సేల్ అని. దీని మీద నేను షార్ట్ కూడా తీసి పెట్టానండి, కనీసం ఒక్క వ్యూ కూడా రాలేదు. మళ్ళీ తీసి మళ్ళీ అప్లోడ్ చేద్దామంటే రీయూజ్డ్ వచ్చింది అని భయానికి చేయలేదు. అండ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, ఇది వచ్చి 30 రూపీస్, ఒక్కొక్కటి 30 రూపీస్ పడింది. నాకంటూ పర్సనల్గా షాపింగ్ అంటూ ఏం ఉండదండి, నేను చాలా తక్కువ చేస్తాను, అంత ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టను అనమాట. సో ఎందుకంటే మా ఇంట్లో అందరం, నాకు ఇద్దరు మగపిల్లలు, మా ఆయన, అందరం మగవాళ్ళే, నేను ఒక్కదాన్ని. ఇంకా నా దాకా వచ్చేసరికి ఏంటంటే అంత ఇంట్రెస్ట్ చూపించను, ఇంటి కోసం అయితే తెక్కుంటాను. ఇదేంటంటే చాక్ తీసుకున్నాను, 60 రూపీస్ పర్లా, దాని మీద అఫోర్డబుల్ అనమాట. ఇది 20 రూపీస్ క్లిప్స్ వచ్చి ఒక క్లిప్ తీసుకున్నాను. ఇవేంటంటే చిన్నవి, చాలా తేలిగ్గా ఉన్నాయి, ఇత్తడి ప్లేట్స్ అనమాట, చాలా తేలిగ్గా ఉన్నాయి. 20 రూపీస్ పడింది ఒక్కొక్కటి. చాలా అంటే లైట్ వెయిట్ అనమాట. మనం ఏదైనా సరే దీపపు కుందులు గిందులు కానీ ఎక్కడైనా పెట్టడానికి బాగుంటుంది. అండ్ ఒక చిన్న క్లిప్ ప్లక్కర్ ఒకటి తీసుకున్నా, ఇదైతే 5 రూపీస్. అంటే 5 రూపీస్ బజార్కి వెళ్ళాను అనమాట, మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే. సో ఇది తీసుకున్నా. అండ్ అలాగే రెండు చిన్న స్పూన్స్ తీసుకున్నా, ఒకటి 5 రూపీస్ పడింది. సో 5 రూపీస్ ఇవి తీసుకుంటే అవి బాగానే ఉన్నాయి. చాలా వరకు ఐటమ్స్ అక్కడ నాకు నచ్చినాయి. 139 రూపీస్ కన్నా అక్కడ నాకు నచ్చినాయి. ఇది ఒకటి తీసుకున్నాను, మర్చిపోయాను. ఇదేంటంటే నేను చెట్లు పిచ్చి కదా, ఏదో ఒకటి చెట్టు కొంటూ ఉంటున్నాను కదా, సో దాంట్లో చేతులు పెట్టేస్తున్నానని ఇంకా మా ఆయన అది కొనిచ్చారు. ఇంకా నన్ను తిట్టకుండా కొనిచ్చింది అది ఒక్కటే. ఏదో సరదాగా వెళ్ళి చూసి వద్దాము, ఒక 139 రూపాయలు అనుకొని వెళ్ళాను. తీరా చూస్తే బడ్జెట్ వేసే వచ్చాను. మొత్తానికి మనం చేసిన ఘనకార్యం ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు.